శంకర్, నాకు నువ్వే కావాలి.
నీకు?
నాకు మా బావ కావాలి.
నాకు నా గర్ల్ ఫ్రెండ్ కావాలి.
<laughs> No, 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 no.
మమ్మల్ని వదిలేసి మేము ఎవరిదన్నా చేస్తావా? ఆ ఛాన్స్ ఇస్తావా?
దాని మూతి పలగొట్టి వచ్చేదాన్ని.
ఛాన్స్ ఇస్తావా?
ఏం పలగొడతావు?
మూతి పలగొట్టి.
వీళ్ళు వీడియోల కోసం ఏమంటారు తెలుసా? బావా I love you, Shankar I love you అంటారు. తర్వాత నన్ను దేకరు. ఏ లైట్ ఇలా పిచ్చ లైట్.
నువ్వే.
సరే, ఇద్దరు పిల్లల ముద్దుల ముగ్గుడిని నేను, ఇద్దరు పిల్లలు.
ఆహా ఆహా.
అవును, ఎక్కడ పోయినా మాకు నీ మీద లవ్ తగ్గదు కదా Shankar.
బాగున్నానా?
Thank you so much.
One వర్డ్లో చెప్పాలంటే శంకర్ లేనిది మేము లేము, మేము లేనిది శంకర్ లేడు.
ఏంటంటే మంచిగా పుష్ చేస్తాడు. ఎలా అంటే చెయ్యండి, వీడియోస్ చేయండి, పైకి ఎదగాలి.
Hey guys, welcome back to Paarunena YouTube channel. So ఈరోజు మీకు ఒక సర్ప్రైజ్ ఉందన్నమాట. ఏంటంటే మీకు నచ్చేదే,
అవునా, నిజమా?
మీకు నచ్చేది, మాకు మెచ్చేది అన్నీ. సో సర్ప్రైజ్, నిజంగానే సర్ప్రైజ్, చాలా సర్ప్రైజ్ ఫీల్ అవుతారు గైస్. అదేంటో నేను చెప్తాను, లాస్ట్ వరకు చూడండి వీడియో. మేమైతే ఈరోజు శారీ కట్టుకొని ఎందుకు ఇట్లా ఉన్నామని అనుకుంటున్నారా? చెప్పినా కదా సర్ప్రైజ్ అని. సో నేను జాను వచ్చేసినాం ఈరోజు మీకు సర్ప్రైజ్ చూపించడానికి. జాను కూడా శారీ కట్టుకుందనమాట. చూడండి జాను కూడా.
వచ్చుండాయి ఫీలింగ్స్, వచ్చుండాయి ఫీలింగ్స్, వచ్చి వచ్చి చంపేస్తుండాయి.
సో మీకోసం చేస్తున్నాము, చూపిస్తాం. ఓకే
గుండెల్లో మాటల్ని నీకెట్టా చెప్పాలంటూ వచ్చాడు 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 వచ్చాడు.
చూడండి గైస్, సర్ప్రైజ్ వచ్చేసింది.
రారా నా అందగాడ అందాల చిన్నవాడ.
సో గైస్, ఎప్పుడైనా అమ్మాయిల్ని వెయిట్ చేయించడంలో మంచి మజా వస్తుంది. సో ఎంతసేపు
వస్తుంది.
ఆ విషయం నాకు తెలుసు.
కాదు, మీరే శారీ కట్టుకుని ఇటు ఒకసారి.
అప్పటి నుంచి వెయిట్ చేస్తున్నాం
ఓకే,
బట్
శంకర్ నీకోసం, నువ్వేమో రావట్లేదు. ఎంతసేపటి నుంచి చూస్తున్నాం తెలుసా?
నీకోసం వేచుందే నా.
కాదు మస్తున్నారు మీరు, మంచి శారీ కట్టుకున్నారు. ఏంటి ఏంటి స్పెషల్ ఏంటి?
నీకోసమే శంకర్. ఆఫ్టర్ లాంగ్ టైం అంటే నిన్ను మిస్ అవుతున్నాం కదా మేము బాగా. సో మా శంకర్ అందరు అడుగుతున్నారు కామెంట్స్లో, శంకర్ అన్న ఎక్కడ పోయిండు, శంకర్ అన్న ఎటు పోయిండు, శంకర్ అన్న. వాళ్ళకి ఆన్సర్ చెప్పలేక చచ్చిపోతున్నాం మేము. అందుకే లాస్ట్కి
నన్ను ఏకంగా ఇన్స్టాగ్రామ్లోనే అడుగుతున్నారు, ఏమైంది మీ బావతో వీడియోస్ తీయవా, ఎక్కడైనా నేను మెట్రోలో వెళ్తుంటే మీ బావ ఏడి కనిపించట్లేదు అని అడుగుతున్నారు తెలుసా.
అందరు ఇదే క్వశ్చన్, అందరు ఇదే క్వశ్చన్, శంకర్ ఎక్కడ, శంకర్ ఎక్కడ, శంకర్ ఎక్కడ, శంకర్ ఎక్కడ. సో ఒకసారి నీతో చూపించి నిన్ను అంటే నీతో మాట్లాడిపిస్తే వాళ్ళు కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారు కదా అని చెప్పి.
సో నేను ఇక్కడే ఉన్నా, సో ఇక్కడే వీళ్ళతోనే ఉన్నా. సో వీడియోలు అయితే చేస్తా. మేము ఆల్రెడీ పారు ఒక ఛానల్ పెట్టింది, సో అట్లనే జాను కూడా ఒక ఛానల్ పెట్టింది. సో కంటిన్యూగా అయితే వీడియోలు చేస్తాము. కొంచెం గ్యాప్ వచ్చింది, కంబ్యాక్ అయితే పక్కా ఇస్తాము. కానీ మస్తున్నది ఈ రూమ్. మళ్ళీ మన మాట ఏంటంటే మంచిగా ఇద్దరు శారీ కట్టుకున్నారు. దేనికోసం వెయిట్ చేస్తున్నారు మీరు?
నీకోసమే శంకర్, నీ ప్రేమ కోసం, నీ ఫ్లర్టింగ్ని మిస్ అవుతున్నాము, నిన్ను మిస్ అవుతున్నాము.
నేనైతే నా ఫేస్లో బ్రైట్నెస్ కోసం వెయిట్ చేస్తున్నా.
మా అందరికంటే ఎక్కువ ఆ బ్రైట్నెస్ శంకరే కదా.
బ్రైట్నెస్ నేనేనా?
అబ్బా
బ్రైట్నెస్ కోసం వెయిట్ చేస్తున్నా. వచ్చేసింది నా బ్రైట్నెస్. నా ఫేస్లో తెలుస్తుంది ఆ బ్రైట్నెస్ ఏంటో చూడండి.
ఓకే, కానీ మంచిగా ఉన్నారు మీరు, మంచిగా శారీ కట్టుకున్నారు, భలే ఉన్నారు.
చూడాలంట, చూడండి.
కదా, బాగున్నానా?
ఎక్కడ పోయినా మాకు నీ మీద లవ్ తగ్గదు కదా Shankar.
Thank you so much. వీళ్ళకేమో బాయ్ ఫ్రెండ్ వేరేవాడు, నా మీద లవ్ అంటారు. మరి
షాక్ అయ్యావా?
విషయం ఏంటంటే మీరు చాలామంది అడుగుతుంటారు నీకు పారు గర్ల్ ఫ్రెండా జాను గర్ల్ ఫ్రెండా అని చెప్పేసి. నేను ఇది ట్రై చేయడానికి రెడీగానే ఉన్నా బ్రో. వాళ్ళు ఆల్రెడీ ఒక్కొక్కరిని ఎత్తుకున్నారు, నన్ను ఏం చేయమంటారు? ఖాళీగా ఉన్నా నేను.
జాను కాదు, జాను కాదు, జాను జాను శంకరు, శంకర్.
ఏంది ఎందుకు కాదు, ఎందుకు కాదురా?
నేను సింగిల్ అబ్బా.
సింగిలా? ఎవరైనా చెప్తే నవ్వుతారు.
అసలు వాడిని చూస్తేనే తెలుస్తుంది కదండి.
శంకర్ గురించి నీకు నీ ఒపీనియన్ చెప్పు. వీడియోలు చేయట్లేదు, పోతే పాయింట్.
శంకర్ మా బ్యాక్ బోన్, మా స్ట్రెంగ్త్.
ఓ
అండ్ వన్ వర్డ్లో చెప్పాలంటే శంకర్ లేనిది మేము లేము, మేము లేనిది శంకర్ లేడు.
నువ్వు చెప్పు.
ఏంటంటే మంచిగా పుష్ చేస్తాడు. ఎలా అంటే చెయ్యండి, వీడియోస్ చేయండి, పైకి ఎదగాలి.
సో నేను ఇప్పుడు నా సబ్స్క్రైబర్కి, మన సబ్స్క్రైబర్కి చెప్తా ఒక మాట. సో గైస్, మీకు ఈ వీడియో కానీ మీరు చూస్తే, సో ఈ నా మాట వినండి, కింద కామెంట్ చేయండి. మీకు పారు జానులో మీకు ఎవరంటే బాగా ఇష్టం,
ఏంట్రా ఇది?
ఎవరినైతే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి, మర్చిపోదు. వీళ్ళ ఎక్స్ప్రెషన్ ఏమిది?
వాళ్ళు మమ్మల్ని అంటే మరి నువ్వెక్కడ పోతావు శంకర్?
ఏం కాదు, మంచిగా ఉన్నారు. మిమ్మల్ని ఎట్లా వదిలేసుకుంటారు సబ్స్క్రైబర్స్ చెప్పు, ఎంత క్యూట్గా ఉన్నారు మంచిగా.
మాకు నువ్వే కావాలి శంకర్. శంకర్ నాకు నువ్వే కావాలి.
నీకు?
నాకు మా బావ కావాలి.
నాకు నా గర్ల్ ఫ్రెండ్ కావాలి.
No, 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 no.
ఆ గర్ల్ ఫ్రెండ్ ఎవరు చెప్పు, చెప్పు.
అది చెప్పం మీ సార్, నీ బాయ్ ఫ్రెండ్ గురించి చెప్పు, నీ బాయ్ ఫ్రెండ్ గురించి
ఆ గర్ల్ ఫ్రెండ్ ఎవరు?
నాకు బాయ్ ఫ్రెండ్స్ లేరు,
చెప్పు.
చూడండి గైస్, మా అక్క, ఆగండి, మీ ఇద్దరు ఆగండి.
బాయ్ ఫ్రెండ్స్ ఉండరు, ఒక్కడే ఉంటాడు. చెప్పు,
నాకు బాయ్ ఫ్రెండ్ లేడు.
మా అక్క ఎంత క్యూట్గా ఉంటుంది తెలుసా? మా అక్క అంటే ఎవరు?
ఎవరు?
నీకు రాయబోయే వైఫ్ వచ్చేసాను.
వైఫ్ హస్బెండ్ అట.
చాలా క్యూట్గా ఉంటుంది గైస్, చాలా మంచి చిన్న పిల్లలకి బియర్.
ఓకే.
అంటే క్లారిటీ ఇచ్చేసాను మొత్తానికి, ఇచ్చేసాను.
ఇప్పుడు నీ రిలేషన్ గురించి క్లారిటీ అంటే అడుగుతున్నారు.
చెప్పు గైస్,
నేను సింగిల్ గైస్.
సింగిల్.
పారకకి బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు.
మీరు కామెంట్లు ఏం చేస్తారంటే, అన్న చెప్పండి అన్న, నీకు పారు గర్ల్ ఫ్రెండా లేదంటే జాను గర్ల్ ఫ్రెండా, ఎవరు మీ మరదల పారా ఏంటి అని చెప్పండి చెప్పండి అంటారు కదా. బ్రో నేను రెడీగానే ఉన్నా బ్రో. వీళ్ళేమో వీళ్ళు ఒక్కొక్కరిని తగిలించుకున్నారు.
శంకర్ నేను రెడీ శంకర్. ఇప్పుడు
ఇప్పటికైతే భలే చెప్తారు వీడియోలో.
శంకర్ నువ్వు చెప్పకపోయినా నాకు తెలుసు శంకర్, నీ మనసులో నేనే ఉన్నా.
ఓ ఓ మా
నువ్వు మనసులో ఉంటే ఇక్కడ ఇక్కడ ఎక్కడికి వెళ్ళినా నేనే గుర్తుకుంటా.
నువ్వు నా ప్రతి నా బాడీలో నువ్వు బ్లడ్, నువ్వు ప్రతి ప్రతి పార్ట్ అదే.
ప్రతి బ్లడ్
శంకర్
So thank you so much guys, మీరందరూ వీడియోలు చూస్తున్నారు. సో మళ్ళీ ఈ వీడియో చేయడానికి రీజన్ ఏంటంటే మళ్ళీ మేము కలిసాము, కలిసి వీడియోలు చేస్తున్నాము. సో మంచి మంచి కంటెంట్ అయితే చేస్తాము.
కొంచెం టైం,
కొంచెం టైం ఇవ్వండి. ఇంకా పారు ఛానల్లో అండ్ మన జాను ఛానల్లో, ఇంకా శంకర్మణి ఛానల్లో కూడా వాళ్ళు వస్తుంటారు. వాళ్ళతో వీడియో నేను చేస్తుంటా, నాతో వాళ్ళు వీడియో చేస్తూనే ఉంటారు.
మా బంధం వీడలేనిది. సో మేము ఎప్పుడు శంకర్ కోసం కొట్టుకుంటూనే ఉంటాం అనమాట. నేను కావాలంటే జాను మర్డర్ చేసేస్తాను.
మీరు ఇప్పటికైనా కళ్ళు తెరవండి ప్లీజ్, దయచేసి చెప్తున్నా గైస్. నా కోసం వీళ్ళు ఏదో ఫైట్ చేస్తున్నారు, ఏముండదు, వీడియో కోసం చేస్తుంటారు, వీడియోలో కంటెంట్ కోసం.
లేదు బావా, వీడియో కోసం అయితే కాదు, నేను నీ కోసం ఎంతైనా ఫైట్ చేసి వస్తాను.
లేదు నీకోసం నేను జాను, నీకోసం జానుని చంపేలా చెప్పు.
అది నువ్వు చంపేస్తే కాదు, ఎందుకు
నన్ను కాదు మీ బాయ్ ఫ్రెండ్ని చంపుకోండి, తర్వాత మీరు సింగిల్ ఉంటారు, నేను సింగిల్ ఉంటా. ఏంది దీనికే తక్కువ లేదు.
I love you Shankar.
చూసినా డైలాగ్ రాగానే ఎలా చెప్తుందో.
అసలు నా గురించి ఏమనుకుంటున్నారా మీరు?
ఉంటా.
నేను స్ట్రైట్గా ఒక క్వశ్చన్ అడుగుతా జాను, నువ్వు క్లారిటీగా ఆన్సర్ ఇవ్వు. సో నీకు నీ లైఫ్లో వచ్చేటోళ్ళు సో ఎలా ఉండాలనుకుంటున్నావు? లైక్ మంచిగా ఉండాలనుకుంటున్నావు? ఎలాంటి అబ్బాయి నేను నీ లైఫ్లో కావాలనుకుంటున్నావు చెప్పు.
అది అప్పుడు ఆలోచి
సారీ అబ్బాయి కాదు, ఎలాంటి అమ్మాయిని కావాలనుకుంటున్నావు నీ లైఫ్లో? ఎలాంటి అమ్మాయి కావాలి నీకు? అమ్మాయి ఖచ్చితంగా నువ్వు అమ్మాయిని పెళ్లి చేసుకుంటావు. ఈ మధ్యలో మీరు అందరు రీల్స్ చూస్తున్నారు కదా, అమ్మాయిలు అమ్మాయిలు పెళ్లి చేసుకోవడం ఖచ్చితంగా నెక్స్ట్ కేటగిరీలో.
నా ఇజ్జత్ ఎందుకు ఇస్తున్నావు అట్లా?
ఇజ్జత్ ఏడుందిరా మనకి,
ఇజ్జత్ కాదు, నిజం చెప్తున్నా.
గైస్ కాదు,
అది చూసినావా?
ఇజ్జత్ ఏడుందిరా మనకి.
మోస్ట్ ఎంటర్టైన్మెంట్ ఫీల్ అవుతున్నాడు.
నేను మా బావని పెళ్లి చేసుకుంటున్నా. రేపు మా ఇద్దరిది పెళ్ళి. ఎక్కడ రిజిస్టర్ ఆఫీస్?
రేపు వెళ్ళి రిజిస్టర్ మ్యారేజ్
Next level next level next level ఇది. వా వా అన్నయ్య వా, చెప్పు నువ్వేం చెప్తావు?
నెక్స్ట్ రేపు వెళ్ళి రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుంటున్నాం గైస్.
అవునా? ఈ విషయం వాళ్ళ బాయ్ ఫ్రెండ్ విన్నాడు అనుకో అప్పుడు.
సో అంత సీన్ లేదు. సో జనరల్గా ఏమంటున్నా అంటే we are friends. మేమందరం అంటే జాను నాకు చాలా, అంటే ఫస్ట్ నాకు జాను తెలుసు. జానుతో వీడియోలు చేస్తున్నప్పుడు నా మర్దల్ అంటే మర్దలే అవుతుంది అంత, ఇది కూడా మర్దలే అవుతుంది. సో కలిసి మేము ఇకపై నుంచి వీడియోలు అయితే చేస్తాము. సో ఇది పారు ఛానల్లో ఈ వీడియో రిలీజ్ చేస్తున్నాము. ఇంకొంచెం సబ్స్క్రైబర్స్ వస్తే ఈ ఛానల్ మానిటేషన్ కూడా అవుతుంది. ఈ మానిటేషన్ అయినప్పుడు లైక్ అది కూడా ఒక మంచి సెలబ్రేషన్ చేసుకుంటాము. సో ప్లీజ్ ఈ వీడియోని మీరు సపోర్ట్ చేయండి. సో అలానే శంకర్మణి ఛానల్లో మీరు మిస్ అవుతున్న ప్రాంక్స్ అన్ని మళ్ళీ తీసుకొస్తా, ప్రామిస్ చెప్తున్నా, పక్కా తీసుకొస్తా, మళ్ళీ వీడియోలు చేస్తా.
పక్కా తీసుకో.
సో ఆ వీడియో ఏదైతే వీళ్ళతోనే మళ్ళీ స్టార్ట్ చేస్తా.
మమ్మల్ని వదిలేసి మేము ఇంకెవరిదన్నా చేస్తావా? ఆ ఛాన్స్ ఇస్తావా?
దాని మూతి బలగొట్టి వచ్చేదాన్ని.
ఛాన్స్ ఇస్తావా?
ఏం పలబడతావు?
మూతి బలగొట్టి.
వీళ్ళ మాటలు మీరు విని ఏదో అనుకుంటారు, అంత సీన్ లేదు ఇక్కడ. సో పక్కన వాళ్ళు కూడా అనుకుంటున్నారు వీళ్ళేంది ఒక అబ్బాయి ఇద్దరు అమ్మాయిలని, అంత సీన్ లేదు ఇక్కడ. మీరు అనుకుంటున్నారు కదా, నాకు తెలుసు వాళ్ళు అనుకుంటున్నారు. వీళ్ళు వీడియోల కోసం ఏమంటారు తెలుసా, బావా I love you, Shankar I love you అంటారు. తర్వాత నన్ను దేకరు, ఏ లైట్ ఇలా పిచ్చ లైట్. వీళ్ళని చాలా డేంజర్ మైండ్. సో ఎనీవేస్ మేము కలిసి వీడియోలు అయితే చేస్తాము. అలానే మీ అందరికి క్వశ్చన్ వేసే కదా, పారు ఇష్టమా జాను ఇష్టమా అనేది కింద కామెంట్ చేయండి. ఎవరినైతే పెళ్లి చేసుకోవాలనుకుంటారు అనేది కింద కామెంట్ చేయండి. మీరు దయచేసి జాను పేరు మాత్రం చెప్పండి, ఎందుకంటే జాను అమ్మాయినే పెళ్లి చేసుకుంటారు
చీ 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 సిగ్గేలేని మొగుడు గారండాయ్ గుయ్ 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 అంటూ.
ఖచ్చితంగా. సరే సరే చెప్పను.
చెప్పొద్దు అట్లా.
సో
ఖచ్చితంగా శంకర్నే పెళ్ళి.
నన్నే అది చేసుకుంటారట. సో ఒకవేళ జాను గారు నన్ను పెళ్లి చేసుకుంటే మీ అందరికీ లైక్ ఏం ఇన్విటేషన్ కార్డ్ ఇస్తా. సో పారేలాగా చేసుకో, దానికి బాయ్ ఫ్రెండ్ ఉండే ఉంటాడు అనుకుంటున్నా. సో
ఏమైంది శంకర్ నీకు?
ఏలే నిజాలు చెప్పాలి కదా, నన్ను సావగొడుతున్నారు అందరూ.
లేరు గాయస్, నువ్వే.
సరే నేనేనా? సరే ఇద్దరు పిల్లల ముద్దుల ముగ్గుడిని నేను, ఇద్దరు పిల్లలు.
అవును అవును.
ఇలా కోపంగా చూడకు. సో ఈ మంత్ 31కి మా జాను బర్త్డే. సో అది కూడా మంచి సెలబ్రేషన్ చేస్తాం ఇయర్కి.
శంకర్ నా బర్త్డే ఎప్పుడు శంకర్? నా బర్త్డే
నిన్న దీని ఆధార్ కార్డు చూసినప్పుడు తెలిసింది నాకు, తెలియదు. చెప్పు ఎప్పుడు బర్త్డే తెలుసుకొని చెప్తా.
నేను చెప్పను శంకర్, నువ్వు తెలుసుకొని విష్
సరే తెలుసుకొని అప్కమింగ్ మంత్లో ఒకవేళ ఇన్ కేస్ పాసిబుల్ ఉంటే వీళ్ళు అప్కమింగ్ మంత్స్లో ఏదైనా బర్త్డేస్ ఉంటే సెలబ్రేట్ చేస్తాము, అది కూడా మంచి వీడియో చూపిస్తాము. సో ఈ వీడియోతో మానిటేషన్ అవ్వాలని నేను కోరుకుంటున్నా. మానిటేషన్ అయితే మాత్రం ఇది ఒక మంచి సెలబ్రేషన్ చేసి ఒక మంచి వీడియో అయితే రిలీజ్ చేస్తాము. సో మీరు నన్ను మిస్ అయితే మాత్రం ఖచ్చితంగా నేను వీడియోలు చేస్తా. రష్మి నాతో పాటు వీళ్ళు ఇద్దరు ఉన్నారు, వీళ్ళతో నేను ఖచ్చితంగా వీడియోలు అయితే చేస్తా.
శంకర్ నదిలి మేము పోం గాయస్.
ఏ పాపం చేసిందే నా గుండె.
మీరిద్దరు మంచోళ్ళు అయితే నేను దేవుణ్ణి, ఇది మాత్రం ఫిక్స్ అయిపోండి.
నేను క్యూట్గా ఉంటా కదా, మంచిదాన్ని కదా.
నువ్వు క్యూట్గా ఉంటావు కానీ క్యూట్ ఉంటే మంచోళ్ళా?
నీకు రాసి పెట్టుందా? లేదుగా.
అదే మరి, క్యూట్ ఉంటే మంచోళ్ళు ఏం కాదు. సో ఎనీవేస్ చెప్తున్నా కదా, సో మీరు వీడియోని అయితే చూడండి, ఫుల్గా చూడండి. నేను అడిగిన క్వశ్చన్కి కింద కామెంట్ చేయండి. సో ఎవరైనా మా ప్రాంక్స్ వీడియోని మిస్ అయితే మాత్రం డెఫినెట్గా కామెంట్ చేయండి. సో అలానే నేను చేసే ప్రాంక్స్లో ఇప్పుడు నేనైతే ఎలా అయితే ఫ్లర్ట్ చేస్తానో, ఇప్పుడు లైక్ అమ్మాయిల దగ్గర వెళ్ళి ఎలా అయితే ఫ్లర్ట్ చేస్తానో సేమ్ అలానే ఇకపై నుంచి పారుతో అండ్ జానుతో కూడా చేస్తా. అంటే వాళ్ళు నాతో ఉండి అవతల వాళ్ళని కూడా ఫ్లర్ట్ చేసే వీడియోలు అయితే ఇక్కడ నుంచి తీసుకొస్తాము. సో క్రేజీగా ఉండబోతుంది, కొత్త కంటెంట్తో వస్తా. సో లాస్ట్ ఏమైనా చెప్పు.
కొంచెం టైం పడుతుంది కానీ గట్టిగా సౌండ్ చేసుకుంటూ వస్తాను.
ఎస్, ఎందుకంటే ఇది ఎందుకు సౌండ్ చేస్తా అంటే డీజే బ్యాచ్ కదా.
అంటే
నువ్వు చెప్పు, నువ్వేం చేస్తావు?
మేము త్వరలో వస్తాం, కొంచెం టైం కావాలి.
ఎప్పుడు?
ఎంత టైం కావాలి?
ఇంత ఇంత టైం మా బావకి కొంచెం
ఓకే.
సో శంకర్ని మిస్ అవుతున్నారు కదా గైస్ మీరు.
పనులున్నాయి.
సో మేము అడిగేసి శంకర్ని ఎందుకు అంటే అందరు మిస్ అవుతున్నారు కదా, ఒకసారి అందరికీ చూపిద్దాము, శంకర్తో కూడా ఒకసారి మాట్లాడిపిస్తే మీకు కూడా బెటర్గా ఉంటది కదా, శంకర్ ఎక్కడికి పోలేదు ఉన్నాడు అని తెలుస్తుంది కదా. సో మేము కలిసినట్టు ఉంటదని చెప్పేసి శంకర్ని మీట్ అయినాం ఈరోజు. ఇదే మీకు పెద్ద సర్ప్రైజ్.
సో నా కోసం వీళ్ళు ఇలా శారీ కట్టుకుని రావడం నాకు చాలా నచ్చింది. మీ బంజారా జాను అని ఛానల్ పేరు ఉంది, మీ బంజారా జాను. సో ఛానల్ క్రియేట్ చేసింది నేనే కాబట్టి ఎందుకు గుర్తుండదు. సో అట్లానే ఛానల్ని ఖచ్చితంగా ఆ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇకపై నుంచి మేము చేసే వీడియోలో పారు వీడియోలో నేనుంటా, నా వీడియోలో పారు ఉంటుంది, జాను ఉంటుంది, జాను వీడియోలో మేమిద్దరం ఉంటాం, దాని వీడియోలో మేమిద్దరం ఉంటాం, అందరం కలిసి చేస్తాం ఇకపై నుంచి.
అఫ్కోర్స్
సో మీరు కొంచెం సపోర్ట్ చేయండి. మిస్ అవుతున్న శంకర్ని కంబ్యాక్ అయితే తీసుకొస్తా.
కొంచెం టైం ఇవ్వండి, చిటికలో వస్తుంది.
దెబ్బలు పడతాయి రాజా, దెబ్బలు పడతాయి రో, దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయి రో.
నీ బర్త్డే నువ్వు గుర్తు చేసుకొని, నా బర్త్డే నువ్వు గుర్తు చేసుకొని చెప్పు, నీ బర్త్డే నేను గుర్తు చేసుకొని చెప్పు.
సరే, గుర్తు చేసుకొని చేస్తా.
మా బావ బర్త్డే వస్తుంది,
నీకు ఖచ్చితంగా నీ బర్త్డే తెలియదు కానీ నీ ఇయర్ అయితే తెలిసి ఉంటుంది. 1975 ఇయర్,
శంకర్
షాక్ అయ్యావా?
ఇయర్ 1975 కదా. సారీ 1985లో పుట్టింది పారు. సో ఇయర్కి ఎంత క్యాలిక్యులేట్ చేసుకుని ఎన్ని ఇయర్స్ ఉంటుందో.
నైస్.
పారు, మీరు పారు చిన్నపిల్ల అనుకోకండి, చాలా పెద్ద పిల్లనే.
పారు
అంటే మా అమ్మ ఏజ్ ఉంటుంది, మా అమ్మ కాదు మా అమ్మమ్మ ఏజ్ ఉంటుంది.
అయ్యా.
ఇంకాను మీ ముత్తాత, మీ ముత్తత్త వాళ్ళ ముత్తత్త ముత్తత్త వాళ్ళ
లేదా సరిపోద్దిలే. సో అర్థమైంది కదా, వీడియో అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వీళ్ళతోనే ఉన్నా, డెఫినెట్గా మంచి వీడియోతో వస్తాము నెక్స్ట్ టైం నుంచి, మంచి కంటెంట్తో వస్తా. సో ఇలానే పారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.
Support చేయండి, సపోర్ట్ చేయండి గైస్.
సపోర్ట్ చేస్తారు, డెఫినెట్గా చేస్తారు వాళ్ళు. ఓకేనా?
Like, share, subscribe.
Subscribe.
Subscribe. Okay bye. Okay bye.
Bye.
చూసినావా? అది మీకైతే ముద్దులు ఇస్తుంది, నాకు ఇస్తున్నారా? ఎవరిలు ఏదో ఇదే చెప్తున్నా.
అర్థం చేసుకో మగరాయా, అంతా చెప్పకున్నా.
అదే ఇలా మంది ఇలా వదిలేయడం కదా, అందుకు వస్తారు మీరు, ఏం కాదు కానీ. సో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Please thank you so much, support చేయండి.
బాయ్.